కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయకపోతే పతనం తప్పదని రైతు, వ్యవసాయ, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, జర్నలిస్టు, ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీల నాయకులు హెచ్చరించారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈ రోజు నగరంలోని కోటిరెడ్డి సర్కిల్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ ఏడు రోడ్ల వరకు వందలాది మంది కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఎర్ర జెండాలు చేతబూని నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి జి చంద్ర, సిపిఎం నగర కార్యదర్శి రామమోహన్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి నాగసుబ్బారెడ్డి, జర్నలిస్ట్ సంఘాల నేతలు రామసుబ్బారెడ్డి, బాలకృష్ణారెడ్డి, చంద్రమోహన్ రాజులు మాట్లాడుతూ కార్మిక హక్కులను కాలరాసేలా, ఉద్యోగ భద్రతను బలహీనపరిచేలా, ఉద్యోగ నియామకాలు తొలగింపులను సులభం చేసేలా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్స్ ఉన్నాయని మండిపడ్డారు.
భారతదేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రధానమంత్రి హయాంలో కూడా చేయనన్ని సార్వత్రిక సమ్మెలు చేయాల్సినటువంటి పరిస్థితి కార్మిక వర్గానికి నెట్టబడింది. ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కార్మిక వ్యతిరేకిగా ముద్ర వేసుకొని పోరాడి సాధించుకున్నటువంటి స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత సాధించుకున్నటువంటి నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది చట్టాలను పూర్తిగా రద్దు చేసి నాలుగు కోర్సుగా విధించి ఈరోజు చట్టాలు అనేటువంటి మాట లేకుండా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీది. ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి విధానానికి శ్రీకారం చుట్టాడు. పోరాడి సాధించుకున్న నూట నలభై సంవత్సరాల కిందట సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానం ప్రపంచవ్యాప్తంగా అమలు జరుగుతూ ఉంటే భారతదేశంలో దాన్ని కూడా పది గంటలు పన్నెండు గంటల పని విధానానికి శ్రీకారం చుట్టడం జరిగింది. పిఎఫ్ఐ యాక్ట్లో మార్పు, బోనస్ యాక్ట్లో మార్పు, అదేవిధంగా కాన్ ఇండస్ట్రియల్ రిలేషన్స్లో మా యాక్ట్లో మార్పు, సమ్మె చేసే హక్కు లేదు, ఐచ్ఛికము. ఈరోజు ఎప్పుడైనా కానీ ఈరోజు సమ్మె ఫ్యాక్టరీలు మూసుకునేదానికి కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితి. ఈ పద్ధతిలో కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి పద్ధతిలో కార్పొరేట్ శక్తులే సంప సంపద సృష్టికర్తలైన కార్మికులను అడ్డి విడిచి ఈరోజు కార్పొరేట్ శక్తులకు దాసోహం చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. అదే పద్ధతిలో ఈ భారతదేశంలో స్వాతంత్రం ముందు, స్వాతంత్రం తర్వాత సాధించుకున్నటువంటి నవరత్నాల కంపెనీలన్నింటినీ కూడా లక్షల వేలు లక్షల కోట్లు విలువ చేసేటువంటి ఫ్యాక్టరీలన్నింటినీ కూడా అప్పనంగా అమ్ముతూ ఉన్నాడు. బాల్కో, నాల్కో లాంటి సంస్థలు, Hindustan Aviation Limited, Coal Authority of India, Steel Authority of India, D R D O, ISRO సైతం ఈరోజు ప్రైవేటు పెట్టుబడులతో నింపుతూ ఉన్నాడు. బ్యాంకులు మెర్జ్ చేసి బ్యాంకులను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పేదానికి ఈరోజు పన్నెండు బ్యాంకులు చేశాడు. ఇరవై ఏడు నుంచి మళ్ళీ ఏడు చేస్తానంటున్నాడు, ఒకే బ్యాంక్ అంటా ఉన్నాడు. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా ఇంటికి పంపించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాడు. మరోవైపు బిఎస్ఎన్ఎల్ ఇంటికి పంపించాడు. అదేవిధంగా ఈరోజు ఎల్ఐసిని ప్రైవేటు పెట్టుబడులతో నింపుతా ఉన్నాడు.
ప్రభుత్వ రంగ సంస్థలను కూడా తెగ నమ్ముతూ ఉన్నాడు, పోర్ట్లు అమ్ముతూ ఉన్నాడు, విమానయానాలు అమ్ముతూ ఉన్నాడు, రైళ్లను అమ్ముతూ ఉన్నాడు. కాబట్టి ఈ భారతదేశంలో కార్మిక వర్గం సాధించుకున్నటువంటి ఈ అపూర్వ సంపదనందరూ కూడా ఈరోజు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడుతున్నటువంటి దుర్మార్గ దురహంకార మోడీ వ్యతిరేక విధానాలకు, మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు ముప్పై మంది కోట్లు కోట్ల కార్మికులు, సంఘటిత అసంఘటిత కార్మికులందరూ కూడా సమ్మెబాట పట్టినారు. ఈరోజు ఇండియన్ లేబర్ ఆర్గనైజేషన్తో సంబంధం లేదు, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్తో సంబంధం లేదు, అదే కేంద్ర కార్మిక సంఘాలు పిలిచి మాట్లాడేటువంటి ఓపిక లేదు. కాబట్టి ఈరోజు కార్పొరేట్ శక్తులను ఎర్రతీవాసి పరిచి వాళ్ళతో మాత్రం మాట్లాడి కార్మిక వర్గాన్ని నట్టేట ముంచుతున్న నేపథ్యంలో ఈరోజు ఈ కార్మిక ఈ మోడీ వ్యతిరేక విధానానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మెబాట పట్టినాడు.
దేశవ్యాప్తంగా పది కేంద్ర కార్మిక సంఘాలు, నాలుగు వందల స్వతంత్ర ఫెడరేషన్లు పిలుపు మేరకు దేశంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, బ్రిటిష్ కాలంలో సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి వాటిని అమలు చేయాలనేటువంటి ఆలోచనతో దేశానికి సంబంధించినటువంటి నరేంద్ర మోడీ గారు ఏప్రిల్ ఒకటో తేదీ నుండి అమల్లోకి తీసుకొస్తున్నటువంటి సందర్భంలో దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు కలిసి ఇవాళ సమ్మెకు పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగా కడప నగరంలో అన్ని కార్మిక సంఘాల నేతృత్వంలో ఈ సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి ఒకటే చెప్తా ఉన్నాం, కష్టపడి పనిచేసేటువంటి కార్మికుడు ప్రశ్నించేటువంటి హక్కు లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. సంఘం పెట్టుకునేటువంటి హక్కు లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. అందుకోసం అనేసి నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి, తక్షణం నలభై నాలుగు చట్టాలను అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తానని చెప్పావు, ఇంతవరకు ఒక్క కార్మికుడిని కూడా పర్మనెంట్ చేసింది లేదు. కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా అమలు చేసే పరిస్థితులు లేవు. కాబట్టి తక్షణం వాటిని అన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి అని అన్ని కార్మిక సంఘాల తరఫున ఏఐటియుసిగా మేము కోరుతా ఉన్నాం.
ఒకరోజు స్ట్రైక్ పిలుపునియడం జరిగింది. ఆ స్ట్రైక్లో భాగంగా మన రాష్ట్ర అధ్యక్షులు A P J A C chairman, All India Employees Federation రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయినటువంటి అలపతి విద్యాసాగర్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ డివి రమణ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ల ఎదురుగా లంచ్ అవర్ డెమోన్స్ట్రేషన్ నియమించాలని జరపాలని నిర్ణయించడం జరిగింది. ఆ దర్మిలాలో భాగంగానే ఈరోజు మన కడప నందు మనము కలెక్టరేట్ దగ్గర చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఆల్ ఇండియా లెవెల్లో జరిగినటువంటి కార్యక్రమాలు. అదే నూతన కార్మిక చట్టాలను రద్దు చేయాలని, ఇకపోతే సిపిఎస్ను పిఎఫ్ఆర్డిఏ బిల్లును రద్దు చేయాలని, అదేవిధంగా ట్వెల్త్ పిఆర్సీ పైన పెండింగ్ బకాయిల్స్ పైన వీటన్నిటిపైన ప్రభుత్వాలు మొండి వైఖరిగా వహిస్తుంటే, అదేవిధంగా ఈ మధ్యన ముప్పై మూడేళ్ళు అనేది ఒకటి తీసుకొచ్చినారు. అదైతే ఎంప్లాయ్ అయితే ఎక్కడ కూడా మన సాగర్ గారు ఉన్నంత వరకు ఆలోచించాల్సిన నష్టం నష్టం జరుగుతుందనేది మాత్రం జరగ జరగదనేది ఖచ్చితంగా చెప్పగలను ఏపీ ఎన్జిఓస్ పక్షాన. ఎందుకంటే మనకైతే ఎప్పుడైతే పిలుపు వచ్చిందో సార్ ఇమీడియట్గా మాకు ఎనిమిదో తారీఖు వరకు ఎలక్షన్స్ ఉన్నాయి సార్, మేము బిజీగా ఉన్నాము, మాకు ఇరవై తారీఖు వరకు టైం కావాలంటే ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మనకు టైం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇదైతే దీని గురించి అభద్రతా భావంతో ఎంప్లాయ్ అయితే ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దీని మీద మనకు నష్టం కలిగే పని అయితే సాగర్ గారు చేయరని ఈ వేదిక నుంచి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే మన ఎన్ మనకున్న డిమా పెండింగ్ బకాయిలన్నీ కూడా ఈయన సాగర్ సాగర్ గారు ఎక్కించిన తర్వాత ఏపీజీఎల్ అయితేమి, జీపీఎఫ్ అయితేమి, రిటైర్మెంట్ ఎంప్లాయీస్కి బ్యాలెన్స్ ఆఫ్ బ్యాలెన్స్ అయితే ఇవన్నీ కూడా గత ఆరు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉండేటువంటి బకాయిలన్నింటి కూడా దశల వారీగా విడుదల చేయిస్తూ ప్రస్తుతానికి పెట్టుకుంటానే ఇప్పుడు పదహైదు ఇరవై రోజుల్లో వచ్చేటట్టుగా ఏది జీపీఎఫ్, అదేవిధంగా మెచ్యూరిటీ అయినటువంటి ఏపీజీఎల్ఐ కూడా పేమెంట్ అయ్యేటట్టుగా తీసుకొచ్చినాడు. ఇంకా రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకి ఇరవై ఐదు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై రెండు నుంచి పెండింగ్ ఉన్నటువంటి బ్యాలెన్స్ ఆఫ్ బ్యాలెన్స్ని ఇరవై ఐదు సంవత్సరం వరకు తీసుకొచ్చినాడు. ఆ కొద్దిగా బ్యాలెన్స్ అయిపోతేనే సర్వీస్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి సరెండర్ లీవ్ కూడా వీలైతే మార్చి లేదంటే ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా పెండింగ్ ఉన్న సరెండర్ లీవ్లన్నీ కూడా బకాయిలు చెల్లించేదానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంగా ఉంటే ప్రభుత్వానికి మనం సాగర్ గారి ఆధ్వర్యంలో అన్ని సాధించుకుంటామని తెలియజేస్తూ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ జిందాబాద్.